మా యూట్యూబ్ దేవుళ్ళందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. నేను చేస్తున్న వీడియోస్ ప్రతిదీ ఆదరిస్తున్నారు, ఎంతో కోఆపరేషన్ కూడా చేస్తున్నారు. అలాగే ఈరోజు మీకు మరొక వీడియో చేస్తున్నాను. ఇది మస్రేస్ కాటన్ క్లాత్ గురించి అనమాట. ఈ కాటన్ క్లాత్ గురించి మనకు సుజాత మేడం గారు అందుబాటులో ఉన్నారు. దాని నుంచి క్లారిటీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి, మనకు సుజాత మేడం గారు అందుబాటులో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం.
అండి, నేను సుజాత. ఎప్పటిలాగే మన స్టోర్లో మళ్ళీ చేనేత వస్త్రాలు తీసుకొచ్చాము. ఈసారి కొంచెము వెరైటీగా మస్రేస్ ఫ్యాబ్రిక్స్, రన్నింగ్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి రన్నింగ్ ఫ్యాబ్రిక్స్ అంటే మీకు తెలుసు కదా, మనకి ఎక్కడ కట్ ఏమి ఉండదు. మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. దీని మెటీరియల్ డీటెయిల్స్ వచ్చేసి మనకు ఇది ప్యూర్ గ్యాస్డ్ మస్రెస్ అంటారు. గ్యాస్డ్ మస్రెస్ అంటే దానికి అదేమి మిక్స్ కాదు. మన కాటన్ని మంచిగా డీఫైన్ చేసిన తర్వాత వచ్చే మెటీరియల్ని మనం గ్యాస్డ్ మస్రెస్ అంటాము. ఇది మనకు చాలా సున్నితంగా, మళ్ళీ స్మూత్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. దాదాపుగా మన వెంట్రుక ఉంటుంది కదా, వెంట్రుక ఎంత సన్నగా ఉంటుందో అంత సన్నగా చేస్తారు ఈ వైండింగ్. ఇదంతా ఇంత సన్న దారం మీద మనము దారాన్ని ఒక్కొక్క దారాన్ని తీసుకొని దానికి ఇలా డై చేసి దాన్ని డిజైన్ చేసి వీవింగ్ చేసే పద్ధతే మనకు ఇక్కత్ స్టైల్ అంటారు కదా. ఈ దారం కూడా మనకు 120 కౌంట్. మీరు ఎవరికన్నా కౌంట్ గురించి తెలిస్తే మాత్రం మనకు 120 కౌంట్ అంటే తెలిసిపోతుంది తెలిసిన వాళ్ళకి, లేదంటే వేరే వాళ్ళకైతే పెద్దగా అది అంత అవసరం కూడా ఉండదు. 120 కౌంట్ అంటే మస్రెస్లో బెస్ట్ కౌంట్ అన్నమాట. మంచి స్మూత్గా వచ్చేస్తుంది. ఇలాంటి దాన్ని మనం మెటీరియల్గా చేసి ఫ్యాబ్రిక్ మంచి మంచి కలర్స్తో తీసుకొని వచ్చాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఈ మెటీరియల్ దేని దేనికి వాడతాం మనం. ఈ మెటీరియల్ ఓకే వచ్చేసింది, బట్ దేనికి వాడతాం అనేది మనకు కూడా రీజన్ తెలియాలి కదా. ఇదేంటంటే మెన్వేర్లో అయితే మనకు కుర్తాస్కి అండ్ షర్ట్స్కి, షార్ట్ కుర్తాస్కి అండ్ ఓవర్ కోట్ అంటే మనం లోపల కుర్తా వేసిన తర్వాత ఓవర్ కోట్ చేయడానికి కూడా దాన్ని కూడా వాడతారు. అండ్ చిన్నపిల్లలకు వచ్చేసి చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ లేదంటే అబ్బాయిలకి షర్ట్స్ కానీ కుర్తాస్ కానీ చాలా బాగుంటుంది. ఇది ఫైన్ మెటీరియల్, దీనికంటే ఫైన్ ఇంకా మన కాటన్లో ఏది దొరకదు. ఇదే బెస్ట్ ఫైన్ అనమాట. అండ్ లేడీస్కి వచ్చేసి చూసుకుంటే మనకు బ్లౌజెస్ కానీ ఇంకేమైనా మోడర్న్గా చేసుకోవాలనుకుంటే దీన్ని 5.5 మీటర్స్ కట్ చేసుకొని డిజైనర్ బ్లౌజ్ వేసుకొని శారీలా కూడా యూజ్ చేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. అండ్ లెనిన్ శారీస్కి మీకు ఇంకా వేరే కాటన్ శారీస్కి ఏ దానికైనా కానీ మనకు బ్లౌజ్ లాగా సెట్ చేసుకోవచ్చు. అండ్ కాలేజీ పిల్లలకైతే ఫ్రాక్స్ అండ్ టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు. దేనికైనా మనకు ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఎక్కువగా రన్ అవుతున్న మెటీరియల్ ఇక్కత్ ప్రొడక్షన్. దాంట్లో బెస్ట్ ఏంటంటే కాటన్స్, కాటన్స్లో బెస్ట్ ఏంటంటే మసరేస్. దీంట్లో మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాము, ఒకసారి చూద్దాము. నేను కొన్ని మోడల్స్ కూడా చూపిస్తాను. అండ్ ఎట్ ఏ టైం మీకు ఏంటంటే ఇది పన్నా వచ్చేసి మనకు 44 ఇంచెస్ పన్నా ఉంటుంది. రన్నింగ్ ఫ్యాబ్రిక్ మీకు 25 మీటర్స్ కాదు 50 మీటర్స్ కావాలన్నా కూడా మనకు సింగిల్ తాను సింగిల్ కలర్లో దొరుకుతుంది. లేదు మీకు ఇంకా కలర్స్ అన్నీ కావాలంటే మినిమం 1 మీటర్ కట్ చేస్తాము, అంతకంటే కట్ చేయడం కుదరదు మనకి. లేదు మీకు ఇన్ కేస్ ఏమన్నా కావాలంటే మీరు మెజర్మెంట్స్ పంపిస్తే స్టిచ్చింగ్ కూడా చేయించి ఇచ్చేస్తాము. అండ్ అదే సేమ్ టైం మాకు తెలీదు ఈ మెటీరియల్ ఎంత పడుతుందో అంటే నా నెంబర్ తీసుకోండి, నేను ప్రతి ఒక్కటి మీకు సజెస్ట్ చేస్తాను. ఫ్రాక్ ఎంత పడుతుంది, లేదంటే స్ట్రైట్ కట్ కుట్టించుకోవాలనుకుంటే ఎంత పడుతుంది అనేది కూడా నేను సజెస్ట్ చేస్తాను. నా నెంబర్ వచ్చేసి 9441993539. ఇంకోసారి చెప్తాను, 9441993539 నా నెంబరు. మీరు ఏ డౌట్ ఉన్నా కానీ ఒక్కసారి నాకు మెసేజ్ చేయొచ్చు. కాల్స్ కొంచెం తక్కువగా చేయండి, వాట్సాప్లో మెసేజ్ అయితే ఈవెన్ 1 or 2 అవర్స్లో అయినా కానీ రెస్పాండ్ అవ్వచ్చు. ఎట్ ఏ టైం 5-6 మంది కాల్ చేస్తే కనుక మనం లిఫ్ట్ చేయడానికి కుదరదు కదా, అందుకని మీరు ఏ విషయం ఏ డౌట్ ఉన్నా కానీ ఒకసారి వాట్సాప్ చేయొచ్చు. ఇంకొకటి కలర్స్ కూడా ఒకసారి చూద్దాము. కలర్స్ కూడా అన్ని the best colours వచ్చాయి. ఇది ఒకటి యాష్ కలర్ వచ్చేసి మనకి డీసెంట్ కలర్, బ్లాక్ వచ్చేసి అన్నింటికి మ్యాచ్ అయ్యే కలర్. ఇది మనకు మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కూడా చాలా వాటికి మ్యాచింగ్ వస్తుంది. And next indigo colour and light, ఇది డబల్ షేడ్ వచ్చేసింది మొత్తము. మనకు లైట్ ఎల్లో మీద వైట్ క్రాస్ కలర్ వచ్చేసింది. బూటీస్ వచ్చేసి మనకు ఎల్లో, ఎల్లో అంటే ఎల్లో కాదు, మస్టర్డ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ రెడ్లో మంచి బూటీస్ వచ్చాయి. ఇది కూడా మనకు డబల్ కలర్లో యారో మార్క్స్తో డబల్ కలర్ వచ్చేసింది. ఇది లేడీస్కి కూడా ఓవర్ కోట్ అండ్ కోట్లా కుట్టించుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు ప్లాజో ఒకటి అంతగా సెట్ అవ్వదు వీటికి, టాప్స్కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది మనకు బ్రౌన్ కలర్ వచ్చేసింది. బ్రౌన్ కూడా చాలా రేర్ కాంబినేషన్స్ అనమాట. కాటన్స్లో అసలు బ్రౌన్ కలర్స్ ఎక్కువగా అందరికీ కనబడదు. ఇది మెన్ వేర్కి అయితే కనుక మనకు లైట్ కలర్స్ అన్నీ ఒక white and indigo colour and black, ఇవన్నీ మెన్కి కూడా మంచిగా సూట్ అయ్యే కలర్స్ అనమాట. మీరు షర్ట్ కుట్టించుకున్నాను అండ్ కుర్తా కుట్టించుకున్న ఏ దానికైనా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది బ్లాక్ విత్ పింక్ బూటీస్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే కొన్ని కలర్స్ ఏంటంటే కపుల్ మ్యాచింగ్స్ కూడా చేసుకోవచ్చు. కపుల్ మ్యాచింగ్ అంటే లేడీస్ వచ్చేసి ఫ్రాక్స్ టాప్స్ అని కుట్టించేసుకొని, జెంట్స్ వచ్చేవరకు మనకు షర్ట్స్ కానీ లేదంటే కుర్తా కానీ కుట్టించుకొని మ్యాచింగ్కి వెళ్తే మన ఫంక్షన్లో కూడా కొంచెము స్పెషల్గా కనబడవచ్చు. మెటీరియల్ కూడా మీకు ఎట్ ఏ టైం ఆఫీస్ వేర్కు దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఏంటో ఒకసారి వేసాం కదా అది యూజ్ లేకుండా పోతుందనే అవసరము అట్లాంటి పరిస్థితి ఏమి ఉండదు.
మెటీరియల్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి. ఇంకా నేను వీడియోలో అన్ని కలర్స్ చూపించలేకపోతున్నాను. ఇంకా వేరే కలర్స్ ఏమన్నా కావాలనుకుంటే మాత్రం వాట్సాప్ చేసేసేయండి. మస్టర్డ్, ఇది లైట్ పింక్ కలర్, అంటే రెడ్ విత్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. ఇదేమో ఇండిగో కలర్. ఇంకా కలర్స్ ఉన్నాయా నాన్న? ఇది వచ్చేసి మంచి పింక్ కలర్, ఇది రాయల్ బ్లూ, ఇది నేవీ బ్లూ, అండ్ ఇది వచ్చేసి మనకు వైట్ విత్ ఎల్లో చిన్న చిన్న లీఫ్ మోడల్లో వచ్చేసింది డిజైన్. ఇది వచ్చేసి స్పెషల్ పర్పుల్. అసలు చెప్పాలంటే ఈ సంవత్సరం ఎక్కువగా నడుస్తున్న కలర్ పర్పుల్ అనమాట. My favourite colour is purple అని ఒకటి సాంగ్ కూడా బాగా బూమింగ్లో నడుస్తుంది. ఎక్కువగా ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ఎక్కువగా పర్పుల్ బాగా నడుస్తుంది. ఇది మంచి బ్లాకిష్, చాలా శారీస్కి మనకు మ్యాచింగ్స్ వస్తాయి. అండ్ మగవాళ్ళకి, అబ్బాయిలకు కూడా చాలా బాగుంటుంది. మీకు మోడల్స్ కూడా అన్నీ పెట్టేస్తాను. ఓకే అండి. ఈ ఛానల్ కనుక మీరు ఈసారి ఫస్ట్ టైమే చూసినట్టయితే ఒకసారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్కి మళ్ళీ ఇంకొకసారి కలుసుకుందాం.